నమస్తే, welcome to T V triple nine news. గ్రామాల్లో ప్రజలు ఎదుర్కొంటున్న ఇబ్బందులను స్వయంగా తెలుసుకోవడానికి ఉదయాన్నే గ్రామాల్లో పర్యటిస్తున్నారు గౌరవ మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. మునుగోడు నియోజకవర్గంలోని నూతనంగా ఏర్పడ్డ గట్టుప్పల్ మండల పరిధిలోని అంతంపేట గ్రామంలో అన్ని వీధులు తిరుగుతూ ఇప్పటికే మంజూరైన ఇందిరమ్మ ఇండ్లను కొబ్బరికాయలు కొట్టి ప్రారంభించారు. కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డితో పాటు గట్టుప్పల్ మండల అధికారులు, గట్టుప్పల్ మండల ముఖ్య నాయకులు, అంతంపేట గ్రామ ముఖ్య నాయకులు, ప్రజలు పాల్గొన్నారు.
ఇక్కడ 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 ఈ మూల ఈ మూల
ఎవరు మేస్త్రారు? ఊర్లో అన్ని ఇండ్లు ఆ వాస్తు
నేను పోయిన కాడికి వాస్తు వస్తాను. చెప్తే పోతాను.
నేనే చెప్తున్నా మళ్ళా. రోడ్ అయితే నువ్వు ఇటు గేట్ ఇస్తున్నావు,
గేట్ ఇటు దర్వాజా ఇటు
ఈస్ట్ పెడుతున్నావు గేట్.
దర్వాజా ఇస్తూ
ఇటు ముఖం పెట్టు. ఇంట్లోకి వెళ్ళి ఇటు.
ఇటుకెళ్ళి ఇటు వచ్చి ఇలా పోతుంది. ఇది ఓపెన్ ప్లేస్.
ఇది కిచెనా?
కిచెన్ డబుల్ బెడ్రూమ్ ఇచ్చిన.
ఇది సౌతా? సౌత్ ఈస్ట్ లో కిచెన్ ఇచ్చినాం. సౌత్ ఈస్ట్ లో కిచెన్ కానీ ప్లాట్ఫామ్ ఇక్కడ పెట్టు.
ఇది
ఇటు ఇటు ప్లాట్ఫామ్ పెట్టాలి.
ఆగ్నేయం ఇదే వస్తుంది.
అది పూజ రూమ్ అది ఇంత ఇంత ఉండాలి ప్లాట్ఫామ్.
అగ్నిమూల ఇది. కింద అంటే మరి హాల్ చిన్నగా అవుతుంది కదా సార్.
ఏం కాదు, ఇంత దూరం పెట్టు.
ఇక ఐదు వందల ఆరు వందల ఫీట్లల్లా సెట్ అవుతుంది.
ఎన్ని ఎన్ని ఫీట్లు ఇది డైమండ్? ఎన్ని ఫీట్లు ఇది?
ఆమె ఉంటాను
పెద్దవైనా కట్టుకుంటున్నా, అయిపోయింది, అది అయిపోయింది. ఇప్పుడు ఇల్లు ఇల్లు పేరు మీద శాంక్షన్ అయింది. మేము ఈ ఈ ప్లేస్ లో ముగ్గు పోసి స్టార్ట్ చేపిరి.
ఆమె కట్టుకుంటానికి అదే
ఆ ఇద్దరు కొడుకులే. పిల్లల బాధ్యత తల్లిదండ్రులను చూసుకోవాలి, తల్లిని చూసుకోవాలి. తల్లిని చూసుకునేటట్టు మనం మాట్లాడి ఒప్పించి చేయాలి. లేకపోతే ఆ పై ఆ పైసలు ఇప్పించి ఫిక్స్డ్ డిపాజిట్ చేపిస్తే ఇక మనిషిని ఒక మనిషిని పెట్టుకొని ఒక ఒక మా ఈ ఊర్లోనే ఒక ఆయా టైప్ పెట్టుకున్న సరే సచిన్ దాకా సాస్తారు. ఆ ఇచ్చిన పైసలు ఇస్తే ఐదు లక్షలు డిపాజిట్ చేస్తే నెలకు ఐదు వేలు వస్తాయి.
ఇప్పుడు వాళ్ళు ఏమంటారు అంటే సార్, వాళ్ళు ఐదు లక్షలు తీసుకురా, మేము నెలకు ఒకరిని పెడదాం అంటున్నారు సార్.
రే చింటుగా
నెలకు ఒకరు వద్దు తల్లి, మీరు నెలకు ఒకరు పెట్టొద్దు.
వెనక్కి జర వెనక్కి జర.
ఇప్పుడు నెలకొకరు పెట్టొద్దు, తల్లి తల్లిని పంచుకోవద్దు. అంతకంటే దుర్మార్గం ఏం లేదు. మనిషి పుట్టుక పుట్టినవాడు ఒకటి కూడా తల్లిని పంచుకుంటారా? తల్లిని నువ్వు మూడు నెలలు నీ మూడు నెలలు పంచుకుంటారా? పంచుకోవద్దు. ఎవరైనా ఒకరి దగ్గర ఉండాలి. లేదంటే ఈయనే ఉంటుంది, ఒక మనిషిని పెట్టుకుంటుంది ఉంటుంది.
ఈయనే ఉంటున్నా సారు.
చచ్చిందా కూడా నీకు ఇక్కడ ఇల్లు కట్టిస్తాం.
కట్టి సారు, నీ కాలు మొక్కుతా. నా ఇల్లు కట్టిస్తే కొన్ని రోజులు బతా, లేకుంటే ఏమన్నా వేసుకొని సావాలి.
ఏముంది, ఏం చావకు, నీకు ఈడ ఇల్లు కట్టిస్తా. ఏ నోట్ నోట్ చేసుకున్నావు, దీనిలో పెట్టు. దీంట్లో
ఇదంతా చదువుకుంటా, ఇదంతా కూలగొట్టి
ఇదంతా కూలగొట్టేసి నీకు ఒక నాలుగు వందల ఫీట్ల ఇల్లు కట్టిద్దాం.
చాలు చాలు సారు, నీ కాలు మొక్కుతా, నేను బతకలేను.
ఏం మా కాలు మొక్కొద్దులే, నేను చూసుకుంటాం. అన్న నేను నిమ్మలంగా ఉండు.
పైన పైన.
నీ నెమ్మది సార్, నేను కలవాలి నాయన, బాధ అవుతుంది.
నా నెంబర్
రైతు సార్ కనీసం ఐదు ఆరు వందల ఎకరాల పాట సార్. ఆ వరిలంగా మిషన్ పెట్టి వేసుకున్నాం మేము ఇక్కడ. దీని కరువు పనులు పెట్టి జర గుంతల మట్టి ఏమన్నా వేస్తారు మేము.
ఆడికి ఊరు పక్కన దాకా దిగ్గింది సార్ ఊళ్ళో, అక్కడ దాకా ప్రాబ్లం.
ఎందుకంటే నీళ్ళు ఆగినాక ఊరు మీద మళ్తాయి సార్.
వాగు వస్తే మొత్తం ఇళ్ళ మీదకి వచ్చే అవకాశం సార్. పొరలుకొని పోతుంది. రోడ్ హైట్ అయింది, అడంగు పోయేది అప్పుడు నీళ్ళు. ఇప్పుడు వన్ సైడ్ అవుతుంది సార్.
ఇక్కడ సార్ పాంగ పాంగ గింతే అయింది సార్ బాట, బండి పోస్తలేదు మాకు.
ఇప్పుడు మీకు ఏంది నీళ్ళు వర్షం వస్తే
మాకు ఇక్కడికి
ఇళ్ళ మీదకి వెళ్ళి పోయింది, ఎందుకు షిఫ్ట్ చేస్తలేరు? రోజు రివ్యూ మీటింగ్లో ఏమంటున్నావు నాతో ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ నువ్వు చెప్తున్నా కదా, వింటున్నావా? మీటింగ్లో వస్తున్నావా? మరి ఎందుకట్లేదు? నువ్వు సామిరెడ్డి సార్తో మాట్లాడు, ఏది నువ్వు చేయి చేపించి ఇమీడియట్గా అయిపోవాలి స్టార్ట్ వాళ్ళ పనులు.
ఇంకోటి సార్, ఒక్క జర్రంత గాలి వచ్చిందంటే మా ఊళ్ళో కరెంట్ ఉంటుంది.
ప్లస్ గాలి వచ్చి కొంచెం గాలి వచ్చినా కరెంట్ పోతుందంట కదా ఊర్లో.
లైన్ మీద చేసినా, మా ఊళ్ళో ఉన్న ఆయన చేసినా
ఇప్పుడు చేపిస్తే సార్ స్టార్ట్ అని అన్నాడు. అన్ని ఊర్లలో ఈ లెవెన్ కేవీ లైన్స్, ఇండ్ల మీదకి లైన్స్ అంతా బడ్జెట్ పెద్ద ఎత్తున అమౌంట్ ఇక్కడ తెలంగాణలో ఏ ఎమ్మెల్యే చేయించలేదు.
ఇక్కడ ఇక్కడ లైన్ మీద.
అయినా మనం చేపించిన ఇప్పుడు అన్ని పనులు స్టార్ట్ అయితే మొత్తం చేపిస్తా సార్ అని అంటున్నాడు. ఇంకోటి ఆ టెన్ డేస్ నేనే నేను ఫాలో అప్ చేస్తాను. ఒక ఒక ఆరు సబ్ స్టేషన్లు మనది ఉన్నాయి, రెడీ ఉన్నాయి. ఒక పదహారు సబ్ స్టేషన్లు కొత్తవి పెట్టిస్తున్నాం. పదహారు ఎక్కడ లేదు ఇన్ని సబ్ స్టేషన్లు మన కాన్స్టిట్యూన్సీ తప్పితే ఎక్కడ లేదు తెలంగాణ. ఇంకో పదహారు కూడా సర్వే అవుతుంది.
మంచి ఇల్లు కట్టించుకొని బతికిన రోజులు మంచిగా చూసుకోరు. అంతే, ఎక్కువ మాట్లాడకు నాకు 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 తెలుసు. నువ్వు నువ్వు అన్నీ ఏం మాట్లాడకు.
కొద్దిగా వెనక్కి రా, కొద్దిగా వెనక్కి రా, వెనక్కి రా,
అన్ని ఏ స్పీకర్ ఫోన్లో మాట్లాడితే అందరూ నీ గురించి నవ్వుకుంటారు. అందరు ఫోన్లు వంద మంది ఉంటారు మీ ఊరోళ్ళు, అందరి ఫోన్లు మాట్లాడుతున్నా అన్ని మాట మర్చిపో. నేను చెప్పింది నేను నేను చెప్పింది విను. తల్లిని మంచిగా చూసుకొని నీకు అంత మంచి జరుగుతుంది. నువ్వు ఎంతమంది కొడుకులు నీకు?
ఒక కొడుకు కోడలు ఆజెంట్ అయి చచ్చిపోయారు. వాళ్ళ కాడ ఐదు సంవత్సరాలు ఉన్నా సార్. ఆ పిల్ల పెద్ద చేసిన, ఆ ఒక ఆడపిల్లని పెళ్లి చేస్తే ఆమెకు అన్ని కార్యాలు
ఏ కొడుకు చచ్చిపోయిన కొడుకు ఇంటికాడ ఉన్నావా?
ఐదేళ్ళు నా పిల్లలు చిన్నోళ్ళు ఉన్నారు. నా భర్త నేను ఉన్నాం. ఈడ బొడ్రాయి పండుగ అనగానే ఈడికి వచ్చినాం.
ఏం ఏ క్యాస్ట్? మంగళ.
మంగళూరులో సార్.
సో అయితే ఎన్నో కొడుకు చచ్చిపోయిండు?
రెండో కొడుకు కొడుకు కోడలు ఇద్దరు ఒక్కటేసారి యాజెంట్ అయ్యి ఒక్కటేసారి చచ్చిపోయింది సార్.
యాక్సిడెంట్ చచ్చిపోతే వాళ్ళ పిల్లల పిల్లల్ని
ఆడ ఉన్నాం ఇద్దరు మొగలం ఆడ ఉన్నాం. ఈ ఇల్లు ఈ సెల్కాన్ తీసిపెట్టిపోయి ఇక విడిచిపెట్టిపోయి ఆడ ఉండి ఐదేళ్ళు అయినాక ఆ పిల్లకు ఇద్దరు పిల్లలు అయినాక ఈ మన పెద్ద మనమని పెళ్లి చేసి ఈ ఊరికి వచ్చిన. ఈ ఊరికి వచ్చి ఈడ బొడ్రాయి లేవాలి.
కొద్దిగా వెనక్కి జరుగు, వెనక్కి జరుగు, జర వెనక్కి జరు, వెనక్కి జరగ, వెనక్కి వెనక్కి జరు, వెనక్కి జరు,
ఇక మనవరాలు వచ్చింది, మీరు చేసుకోరమ్మా ఇట్లా అంటే ఒకటి రాగానే ముసలాయన చచ్చిపోయింది. నేనే ఆయన కోరింగ్ ఉండేది నల్గొండ తీసుకొచ్చిన యాదగిరి కాడికి యాదగిరి తీసుకొచ్చింది.
మెంటు కొద్ది వెనక్కి జరుగు.
తీసుకొచ్చినాక ఇంకా ఎట్లా అయిందో ఆయన ఊరికనే కోరింగ్ ఎక్కువ అయింది. ఆడ పైసలు పెట్టలేక ఉస్మాన్ తీసుకుపోయినాం, నల్గొండ తీసుకొచ్చినాం. చచ్చిపోయింది రాగానే పండుగ తెల్లారే చచ్చింది. ఇంకా పండుగ నాడు రావాలి. ఇక అప్పటి నుంచి నేను ఆయన కాడికి ఈడికి తిరుగుతున్నా. పట్నంలో చిన్న ఆయన ఈ మనమలు ఉంటారు, వాళ్ళ కాడికి పోను. అప్పుడు ఉన్నదే సార్ పెద్ద ఆయన, ఆయన ఇంటికి పెద్ద ఆయన, ఆయన కాడనే ఉండేది.
ఇప్పుడు నేను చిన్న అయినా నేను మాట్లాడినా
ఈ కరోనా వచ్చిన కాడి నుంచి మరి కూడా అయ్యిండు.
ఏది కరోనా వచ్చిందా కంచె కరోనా?
ఆ కరోనా వచ్చిన కాడి మరి కూడా వాళ్ళు చేసిన సంధి ఈయనే ఉన్నా సార్. అది వరకు ఈయనే ఉన్నా. నేను దగ్గర వచ్చినామా ఈడ ఇల్లు కడుతున్నా, నా తానే ఉండు నా తానే ఉండు అంటే ఆడికి ఈడికి తిరిగిన నేను. ఇంకా ఆడికి ఈడికి తిరిగి ఆ పట్నం పోతే నాకు గుసోరా సారు, వాళ్ళు అపార్ట్మెంట్లో ఉంటారు, నాకు ముచ్చట పెడతారు, జరసేపు మాట్లాడికి.